హాయ్ అండి అందరికీ. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు మార్నింగ్ అయితే వీడియో మొత్తం తీయాలంటే అవ్వలేదండి. గుడికి వెళ్ళాక చిన్న క్లిప్ అయితే రికార్డ్ చేసాము. సో మార్నింగ్ లేచి ఇంకా ప్రసాదం అదంతా ప్రిపేర్ చేసుకొని అక్కడికి వెళ్ళిపోయాము. ప్రసాదం కింద కేసరి చేశానండి. ఇక్కడ మా అన్నయ్య పిల్లలు దండం పెట్టుకున్నానా అంటే దండం పెట్టుకుంటున్నారు. ఫేస్ ఒకసారి చూడండి, నిద్ర నిద్ర మబ్బులో ఉన్నారు వాళ్ళు పాపం. పొద్దు పొద్దున్నే తీసుకొచ్చేసాను. ఇక్కడైతే దీపం పెట్టేశాను చూడండి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటారు కదా, పెట్టేశాను. మంచిగా దర్శనం అయితే అయింది. మంచిగా పూజ చేసుకున్నాను. ప్రసాదం కింద రవ్వ కేసరి చేశాను. ఇంకా అండి, మీరు వెలిగించారా? మీ ఇంట్లో పూజ ఎలా జరిగింది కామెంట్లో చెప్పండి. ఇంకా పాపం నిద్రమోహం పెట్టేశాడు వీడైతే. ఓకే అండి, ఎవరైతే చూస్తున్నారో ఒక చిన్న లైక్ కొట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే. <clears throat> Thank you for watching. Bye bye.